జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని ఓ సిమెంట్ బ్రిక్ లో పనిచేయడానికి వచ్చిన ఇద్దరు కూలీలు ప్రమాదవశాత్తు రైలు ఢీకొనడంతో మృతి. హుజురాబాద్ పట్టణంలోని మామిళ్లవాడలో ఏసీబీ మాధవి ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్. వీణవంక మండలంలోని మామిడాలపల్లి అంగన్వాడీ కేంద్రంలో ఘనంగా తల్లిపాల వారోత్సవాలు. వీణవంక మండల కేంద్రంలో మినీ మార్కెట్ యార్డు ఏర్పాటు చేయాలని ఆర్టీఓను ఎంఆర్ఓను కలిసిన మార్కెట్ డైరెక్టర్లు. అపర భద్రాద్రి ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయంలో సీతారామ సేవా సమితి ఆధ్వర్యంలో అమ్మవారికి ఒడిబియ్యం సమర్పణ. జమ్మికుంట పట్టణంలోని సాయి మానసిక వికలాంగుల పాఠశాలకు 1,00,000 రూపాయలు విలువ చేసే ఆటో బహూకరణ. జమ్మికుంట పట్టణంలోని శ్మశాన వాటిక సమీపంలో ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న కారు, ముగ్గురికి తీవ్ర గాయాలు.